మీ అందరికీ వందనాలు. నేను తక్కెళ్లపాడు మీటింగ్స్కి వచ్చినప్పుడు అది వారానికి దేవుడు నాకు కార్యం చేశాడు. ఆశ్చర్యకరంగా మేము రెండు సెంట్ల స్థలం కొనుక్కోవటానికి దేవుడు కృప చూపించాడు. తర్వాత అక్క మా ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి ప్రేయర్ చేయటానికి వస్తే నేను వెళ్తే అక్క అంది, అమ్మ చేయి మీద నీళ్ళు పోయి అన్నప్పుడు నీళ్ళు పోస్తే దేవుడు నీకు ఇంకో స్థలం ఇస్తానని చెప్తున్నాడు అని చెప్పారనమాట. నేను అనుకున్నాను ఇప్పుడే కదా రెండు రెండు సెంట్ల స్థలం ఉంది, మళ్ళీ ఇంతలో మేము ఎలాగ ఉంటాము అని అనుకున్నాము. అనుకున్న తర్వాత ఆశ్చర్యరీతిగా మా ఇంటి ఎదురు స్థలమే మూడు సెంట్లు అనమాట. లెంటల వరకు అయిపోయింది బిల్డింగు. అది అయితే వాళ్ళు ఫస్ట్లో అమ్ముతారో అమ్మరో అని అనుకున్నాము. అయితే దేవుడు మేము కొనుక్కోవాలని ఆశ కలిగి ఉన్నాం, కానీ మా దగ్గర డబ్బు లేని కారణంగా మేము ప్రయత్నాలు ఏం చేయలేదన్నమాట.
దేవునిలో ఉంటే గొప్ప ఆనందం, గొప్ప సంతోషం.
అయితే అక్కడ ఒక సెంట్ వచ్చి ఐదు లక్షలు అలా అమ్ముతా ఉన్నారు. ఇంకా అమ్మో ఎంత రేట్లో మేము ఎలాగ ఉంటామని అనుకున్నాము. అయినా దేవుడు చెప్పాడు కదా, దేవుడు ఇస్తానన్న నమ్మకంతోనైతే నేను ఉన్నాను. ఉంటే అనుకోని రీతిగా మా ఇంటి పక్కన వే వేరే చోట మూడు సెంట్లు వచ్చి పన్నెండు లక్షలకి కొనుక్కున్నారనమాట.
దేవుని దేవుని దాసునితో ఉంటే
అయితే మా ఇంటి ఎదురు స్థలమే వాళ్ళంతట వాళ్ళు ఒకరోజు స్థలం చూసుకోవటానికి వస్తే ఏంటమ్మా అంటే మేము ఇలా అమ్ముతాము అని చెప్తే మేమే కొనుక్కుంటామని చెప్పామన్నమాట. మా దగ్గర క్యాష్ రెండు లక్షలు మాత్రమే ఉంది. ఉంటే ఉన్నప్పటికీ మేము కొనుక్కుంటాం, ఒకవేళ మీరు అమ్మితే మా చెప్పండి అని చెప్పామన్నమాట. అయితే వాళ్ళు అద్భుత రీతిగా వాళ్ళు తొమ్మిది లక్షలకే అమ్ముతామని చెప్పారనమాట. మా దాని పక్కన ఖాళీ స్థలం ఏమో పన్నెండు లక్షలకి కొనుక్కోవడం జరిగింది. అయితే వాళ్ళేమో తొమ్మిది లక్షలకే మేము ఇస్తామని చెప్పారు. లెంటల వరకు ఉందన్నమాట, ఒక గది, ఒక పెద్ద గది మాత్రమే. అయితే నేను ఇంకా అది అన్నారు, కానీ ఇంకా మూడు నాలుగు నెలలు దాని గురించి ఏం సమాధానం చెప్పలేదన్నమాట. ఇంకా చెప్పబోతుంటే తొమ్మిది లక్షలు అన్నారు కదా, మేమేమో ఎనిమిది లక్షలకి ఇవ్వమని అడిగామన్నమాట. ఇంకా వాళ్ళు ఏం చెప్పకపోతే రెండు నెలల క్రితమే దా ఆ స్థలం పక్కదే ఖాళీ స్థలమే పన్నెండు లక్షలకు అమ్ముకున్నారు. ఇంక మా నా భర్తకైతే ఇంకా ఆశలు పోయినాయి అనమాట. ఖాళీ స్థలాన్నే పన్నెండు లక్షలకి వాళ్ళు కొనుక్కున్నారు కదా, ఇంక దీన్ని ఇంకా పదమూడు చెప్తారో పదిహేను చెప్తారో, ఇంకా మాకు అవకాశాలు పోయినాయి అని మేము నిరాశగా ఉన్నాను అనమాట. అయినా నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నాను అనమాట. దేవా, మరి నువ్వు స్థలం అయితే ఇస్తానని చెప్పావు తండ్రి, నువ్వు ఇస్తావన్న నమ్మకంతో నేను ఉన్నాను ప్రభువా, ఇస్తే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను అనమాట. అయితే న్యూ ఇయర్ రోజు వచ్చాను మందిరానికి.
చూస్తున్నాం.
వచ్చి పాస్టర్ గారితో అన్న, స్థలము సంవత్సరం నుంచి ఇలా అనుకుంటున్నాం కానీ వెనక్కి వెళ్తుంది, నేను దేవుని సన్నిధికి రావట్లేదు కదా, అందుకని ఇది వెనక్కి పోతుందేమో అనుకుంటున్నాను పాస్టర్ గారు, ప్రార్థన చేయండి అని చెప్పాను. న్యూ ఇయర్ రోజు ఫస్ట్ రోజు అనమాట. చెప్పి చిన్న ప్రార్థన మందిరంలో చేసుకొని వెళ్ళాను. వెళ్ళిన ఆ రోజు సాయంత్రం ఆరింటికి వాళ్ళు ఫోన్ చేశారనమాట, మేము అమ్ముతాము, మీరు క్యాష్ రెడీ చేసుకోండి.
ఏ తొమ్మిది లక్షలకి మేము అమ్ముతాము, మీరు క్యాష్ రెడీ చేసుకొని ఐదో తారీఖు కానీ ఏడో తారీఖు మీకు క్యాష్ వచ్చినప్పుడు ఫోన్ చేయండి అని చెప్పాము. ఈరోజు ఉదయం తొమ్మిది లక్షలకి మేము ఆ స్థలాన్ని కేవలం తొమ్మిది లక్షలు మాత్రమే కొన్నాం అనమాట. దేవుని దయ వల్ల వాళ్ళంతట వాళ్ళే తొమ్మిది లక్షలనే చెప్పారనమాట. పక్కన వాళ్ళేమో పన్నెండు లక్షలకి అయితే మా తొమ్మిది లక్షలకి దేవుడు ఇచ్చాడు. తన సేవకురాల ద్వారా ఏ విధంగా అయితే బయలుపరిచిన అత స్వరమెత్తి మాట్లాడాడో అదే రీతిగా ఈరోజు మేము ఆశ్చర్య రీతిగా దేవుడు తొమ్మిది లక్షలకి ఆ స్థలాన్ని ఇవ్వటం జరిగింది. దేవుడిచ్చిన ఈ దేవుడు ఈ అద్భుత కార్యం చేసిన దాన్ని బట్టి సేవకురాలకి అలాగే సేవకులకి వందనాలు తెలియజేసుకుంటూ ఈ సాక్ష్యం దేవుడు దీవించిన గాక. మా కొరకు మా కుటుంబం కొరకు ప్రార్థించండి. వందనాలు అందరికీ.